62వ హోమ్ గార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని నగర police commissioner doctor Shankhabrata Bagchi IPS police ఉన్నతాధికారులతో కలిసి నగర ఆర్మ్డ్ రిజర్వ్ ఆవరణలో టెంపుల్ ఆఫ్ లెర్నింగ్ సమావేశ మందిరంలో నగర హోంగార్డ్స్ తో సమావేశమయ్యి అనంతరం వారి గ్రీవెన్స్ నిమిత్తం దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పోలీస్ శాఖ ఎంతో కష్టపడి 24 గంటలు పనిచేస్తున్నారు. రెగ్యులర్ పోలీస్ చేసే డ్యూటీస్ కి సమానంగా హోంగార్డ్స్ కూడా విధులు నిర్వహిస్తున్నారని, అన్ని రకాల డ్యూటీలను హోంగార్డ్స్ చేస్తున్నారని, పండుగ బందోబస్తు, ట్రాఫిక్, క్రైమ్ అన్ని చేస్తున్నారని, ఎక్కడ చూసినా హోంగార్డ్ లేకుండా ఏ బందోబస్తు జరగడం లేదని, పదవి విరమణ చేసిన హోంగార్డులు జాబ్ మేళా నిర్వహించి వారికి గాని వారి కుటుంబ సభ్యులకు గాని ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తామని, హోంగార్డులకు వారి కుటుంబ సభ్యులతో పాటుగా వైద్య పరీక్షలు చేసి సమస్యలు ఉంటే చికిత్స అందజేస్తామని, దంత పరీక్షలు కూడా చేయిస్తామని, హోంగార్డ్ ప్రమోషన్స్ కూడా తొందరలో ఇచ్చేందుకు ప్రయత్నిస్తామని, హోంగార్డుల కోసం వెయిటింగ్ హాల్ కోసం తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.